పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలంలోని 3 ప్రభుత్వ ఆసుపత్రులకు కాయకల్ప జాతీయ అవార్డులు లభించాయి. ఇక గతేడాది మార్చిలో ప్రభుత్వ ప్రాథమిక ఆసుపత్రిలోని వివిధ విభాగాల్లో రోగులకు అందుతున్న సేవలపై నిర్వహించిన సర్వేలో జాతీయ స్థాయిలో మండలానికి చెందిన 3 ఆసుపత్రులకు అవార్డులు వరించాయి. మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, Sultanpur, Dhulikatta health and wellness సెంటర్లు అవార్డులకు ఎంపిక కాగా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ చేతుల మీదుగా medical officer doctor Nissi Christiana award అందుకున్నారు.
ప్రాథమిక ఆరోగ్య కేంద్రము పిహెచ్సికి ఎలా అయితే వచ్చిందో అదేవిధంగా పల్లె దవాఖానలకు కూడా వాళ్ళు సెలెక్ట్ చేయడం జరిగింది. దాంట్లో మనకి మన మండలం నుంచి సుల్తాన్పూర్ గ్రామము మరియు ధూళికట్ట గ్రామం నుంచి కూడా మనకి ఈ కాయకల్ప అవార్డు అనేది రావడం జరిగింది. అందులో సుల్తాన్పూర్కి కూడా పల్లె దవాఖానలు అన్నిట్లో, జిల్లాలో ఉన్న అన్ని పల్లె దవాఖానలలో సుల్తాన్పూర్ గ్రామానికి కూడా విన్నర్ అవార్డు అనేది వచ్చింది. అంటే ఎక్కువ పర్సెంటేజ్తో అన్ని సదుపాయాలు, సర్వీసెస్ కరెక్ట్గా ఉన్నందున దానికి విన్నర్ అవార్డు వచ్చింది. అండ్ ఇంకోటి రన్నర్ అప్ కూడా మనకి ధూళికట్టకి సెంటర్కి రావడం జరిగింది. ఈ రెండు కూడా గవర్నమెంట్ బిల్డింగ్స్ ఉండడం వల్ల మనకి ఏంటంటే ఎక్కువగా బిల్డింగ్ స్పేస్ ఉండడము, తర్వాత అక్కడ ఎంఎల్హెచ్పిస్ ఉండడం వల్ల ఏఎన్ఎంస్ కూడా వాళ్ళు చేసే సర్వీసెస్ సర్పంచ్ గారులతో పాటు అలా ప్రజల్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏంటంటే.
ఎలిగేడు మండల పిహెచ్సి గాను నేషనల్ లెవెల్లో కాయకల్ప అవార్డ్స్ గాను మరి 3 అవార్డ్స్ రావడం జరిగింది. మరి ఎలిగేడు మండల పిహెచ్సి గాను అదేవిధంగా Sultanpur, Dhulikatta health centre sub centres అంటే పల్లె దవాఖానాలకు గాను మరి కాయకల్ప అవార్డ్స్ నేషనల్ లెవెల్లో సెలెక్ట్ అవ్వడం చాలా సంతోషకరంగా ఉంది. దీనికోసం కృషి చేసిన మండల మెడికల్ డిపార్ట్మెంట్ వారికి, ఆ సిబ్బందికి, అదేవిధంగా మండల ఆఫీసర్లకి, ఎంపీడీఓ గారికి, ఎంఓఆర్ఓ గారికి, మరి అదేవిధంగా పంచాయత్ సెక్రటరీలకు, ఎంపీఓ గారికి అందరికీ పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా వారందరికీ ఈ అవార్డు కోసం కృషి చేసిన ప్రతి ఒక్కరికి యాజ్ ఎ చైర్మన్ లాగా మా వంతు కృషి కూడా చేయడం జరిగింది.